అందరికీ నా హృదయపూర్వక వందనాలు. నేను మీ అడవి చెంచుల రోశయ్యని. నేను మీకోసం అతి ముఖ్యమైన ఒక చిన్న చిట్కాని మీ ముందుకు తీసుకొని వస్తాను. అది ఏమిటంటే, మనం కానీ మన పిల్లకాయలు కానీ ప్రమాదవశాత్తు కాలు జారి కింద పడినప్పుడు కాళ్ళు బెనపడం, కాళ్ళు బెనసడం కానీ లేదా చేతులు బెనసడం కానీ అనేది మనకి సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. అప్పుడు మనకి బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా జరగదు. అలాంటప్పుడు ఆ బాధ తట్టుకోలేము. అలాంటి దానికి ఒక చిన్న చిట్కా ఈరోజు మనకి కావలసిన వస్తువులు ఇక్కడ చూడండి. ఎర్రమట్టి, చింతపండు, ఆ పక్క వేడి నీళ్ళు ఒక పాత్ర, ఒక పాత్రలో కొద్దిగా వీటి సరిపోయేట్టుగా కొద్దిగా నీళ్ళు వేడి చేయాలి. వీటి ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో అది మీ ముందే చేసి మరీ చూపిస్తాను చూడండి.
ఆ.
ఇదో చింతపండు. ఇది మనకు కావాల్సిన వస్తువులు చింతపండు కొద్దిగా, ఎర్రమట్టి కొద్దిగా, రెండు మిక్సీ చేసినాం. రెండు మిక్సీ చేసి కొద్దిగా నీళ్ళు వేసి రెండు మిక్సింగ్ చేసి నూరుతున్నాం. ఈ విధంగా చింతపండుని ఎర్రమట్టిని మిక్సింగ్ చేసి నూరిన దాన్ని ఇదే విధంగా తీసుకొని పోయి మనం పాత్రలో నీళ్లు పోసి వేడి చేసినాం కదా, దాంట్లో వేసి కొంచెంసేపు వేడి చేయాలి. ఆల్రెడీ వేడి వేడి శాతం ఎక్కువగానే ఉండాలి. కొంచెం ఈ విధంగా వేడి చేసినామా,
ఇలా బాగా వేడిగా.
ఈ విధంగా బాగా వేడి చేసి ఏ విధంగా పొంగు వస్తున్నదో ఆ విధంగా బాగా వేడి చేసుకోవాలి. ఈ ఎర్రమట్టిని ఈ చింతపండు చే బాగా నూరిన దాన్ని ఈ విధంగా బాగా మిక్సింగ్ చేసి వేడి చేయాలి. ఈ విధంగా పొంగు రావాలి. ఈ విధంగా చిక్కగా వచ్చిన తర్వాత దీన్ని దించుకోవాలి. దించుకొని మనకి ఎక్కడైతే నొప్పి తగిలిందో ఆ ప్రదేశంలో గోరువెచ్చగా చల్లారినాక పూసుకోవాలి.
అది మీకు చేసి మరీ చూపిస్తాం. ఈ విధంగా మనకి ఏ ప్రదేశంలో అయితే నొప్పి ఎక్కువగా ఉంటుందో ఆ ప్రదేశంలో బెణికిన చోట ఈ విధంగా పూసుకొని గోరువెచ్చగా పూసుకొని పూసుకున్నామంటే పూసుకొని కాళ్ళు కదిలించకూడదు. బాగా ఆరిపోయే వరకు కాళ్ళు కదిలించకుండా అట్నే పెట్టుకోవాలి. ఈ విధంగా మూడు రోజులు చేసుకుంటే ఎటువంటి నొప్పి దాన్ని డిలీట్ చేసి ఈ ఈ విధంగా మనం ఎర్రమట్టి ఎక్కడైతే నొప్పిగా ఉంటుందో ఆ విధంగా ఈ విధంగా ఎర్రమట్టి పట్టి వేసుకొని ఇది ఆరే వరకు కాళ్ళు కదిలించకుండా ఉన్నామంటే ఈ విధంగా మూడు రోజులు వేసుకుంటే చాలు.
రెడీ.
ఎటువంటి నొప్పి పట్టున్నా, కాళ్ళు బెడిసున్నా కాడ, చేతులు బెడిసున్నా, ఏం బెడిసున్నా వెంటనే నయం కావడం అనేది జరుగుతుంది. ఇదే విధంగా మనుషులకే కాదు, అదేవిధంగా కోళ్ళకి కానీ, ఆవులకు కానీ, మేకలకు కానీ కాళ్ళు ఒకటి గడ ఇరిగినప్పుడు ఇదే విధంగా చేసి పూసేసి ఒక తెల్ల గుడ్డ ఎత్తుకొని కానీ కట్టేసినామంటే అవి కూడా మూడో రోజుకంతా వాటికి కూడా నయం కావడం అనేది జరుగుతుంది. సరే, మరొక ఎపిసోడ్లో మనం అందరూ ఒకటవుదాం.